మాజీ మంత్రి రోజా గారి కుమార్తె అన్షు మాలిక్ అంతర్జాతీయంగా మరో ప్రెస్టీజియస్ అవార్డుని సొంతం చేసుకున్నారు. యునైటెడ్ స్టేట్స్ బ్లూమింగ్టన్లోని ఇండియానా వర్సిటీలో Bachelor of Science in Computers course చదువుతున్నటువంటి అన్షు మాలిక్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి సంబంధించి అత్యంత ప్రతిష్టాత్మకమైన మౌరీన్ బిగ్గర్స్ అనే అవార్డును అందుకుంది అమ్మాయి. టెక్నాలజీలో ఈక్విటీని ప్రోత్సహిస్తున్న వారికి ఈ అవార్డును ప్రదానం చేస్తారట. ప్రపంచవ్యాప్తంగా ఉన్న వెనుకబడిన వర్గాలను కలుపుకొని వారి సాంకేతిక అవకాశాలపై అధ్యయనం చేయడం, నమీబియా, నైజీరియా, భారత్ వంటి దేశాల్లో వెనుకబడిన వర్గాల్లో సాంకేతిక విద్యను పెంపొందించే కోడింగ్ శిబిరానికి నాయకత్వం వహించడం, మహిళలకు వెబ్ డెవలప్మెంట్ శిక్షణ, మాధ్యమాల ద్వారా పేద వర్గాలకు సమగ్రమైన సాంకేతిక విద్యను అందించడానికి కృషి చేసినందుకు రోజా గారి కుమార్తె అన్షు మాలిక్కి ఈ అవార్డు ప్రదానం చేసినట్లు యూనివర్సిటీ వర్గాలు అయితే చెప్పాయి. వాస్తవానికి ఇరవై ఒక్క సంవత్సరాల ఈ అమ్మాయి బహుముఖ ప్రజ్ఞాశాలి కూడా. ఏడు సంవత్సరాల వయసు నుంచే కోడింగ్ నేర్చుకొని పదిహేడు సంవత్సరాల వయసులోనే ఫేస్ రికగ్నిషన్ బాట్ ఉపయోగించి డీప్ లెర్నింగ్ అనే అవగాహన పత్రిక వ్రాసి అంతర్జాతీయ జర్నల్లో ఆమె ప్రచురించారు. రచయితగా కూడా the Flame in My Heart పుస్తకం రాసి South India Writer of the Year అవార్డును కూడా గెలుచుకుంది అమ్మాయి. The Flame in My Heart the Flame in My Heart అని పుస్తకాన్ని కూడా రాశారు. స్మైల్ హండ్రెడ్ అనే సంస్థ కూడా అమ్మాయే ప్రారంభించింది. వంద మంది పేద పిల్లలకి విద్య అందించడానికి ఇది సహాయపడుతూ ఉంది. మాయన్స్, ఎంఏవైఎన్ఎస్, మాయన్స్ అనే ఒక హ్యాండ్లూమ్ కంపెనీకి అమ్మాయి బ్రాండ్ అంబాసిడర్ కూడా. వెబ్ డెవలపర్గా, కంటెంట్ క్రియేటర్గా, మారథాన్ రన్నర్గా కూడా అమ్మాయి చాలా ప్రసిద్ధి. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ డిసెంబర్లో నైజీరియా లాగోస్లో జరిగిన గ్లోబల్ ఎంటర్ప్రినర్షిప్ ఫెస్టివల్లో సోషల్ ఇంపాక్ట్ కేటగిరీలో గ్లోబల్ ఎంటర్ప్రినర్స్ అవార్డును కూడా అమ్మాయి గెలుచుకుంది. అంటే ఆమె సామాజిక ప్రభావ కార్యక్రమాలకి ఇవన్నీ గుర్తింపులు కూడా. గ్రేట్ అసలు. ఇరవై ఒక సంవత్సరాల వయసులోనే బహుముఖ ప్రజ్ఞాశాలి అమ్మాయి మరింతగా మంచిగా ఎదగాలని చెప్పి, ఎందుకంటే మంచి ప్రతిభ ఉంది, కష్టపడే తత్వం, సామాజిక స్పృహ అన్నీ ఉన్నాయి కదా. సో అమ్మాయి మరింతగా ఎదగాలని చెప్పి మనం కూడా కోరుకుందాం. Wish her all the best.